అందరికీ నమస్కారం. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి ఉపశమనం పొందాలంటే ప్రత్యక్ష భగవానుడైన సూర్యుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. అయితే సూర్యుడి అనుగ్రహం పొందాలన్నా, సమస్యల నుంచి విముక్తి పొందాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ఆదిత్య హృదయాన్ని పఠించాలి. అయితే ఈరోజు మనం ఆదిత్య హృదయం ఎలా పఠించాలి, ఆదిత్య హృదయం మనకి ఎలా వచ్చింది అనే దాని గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు రావణాసురుడితో యుద్ధానికి వెళ్తున్న సమయంలో అగస్త్య మహాముని రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించారు. ఈ స్తోత్రంలో సూర్య భగవానుడి మహిమని చాలా స్పష్టంగా వివరిస్తారు. రోజు ఆదిత్య హృదయం చదవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం పొందగలుగుతాము. ఏ ఆరోగ్య సమస్యలున్నా రోజు ప్రాతకాలంలో సూర్య భగవానుడికి ప్రార్థన చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏ రోజు మనం సూర్యుడికి నమస్కారం చెయ్యమో ఆ రోజు మనం అందరం కూడా పాపాత్ముల కింద పరిగణింపబడతామని శాస్త్రం చెబుతుంది. ఏ రోజు మనం సూర్యుడికి నమస్కారం చేస్తే ఆ రోజే పుణ్యాత్ముల కింద లెక్క అని శాస్త్రం చెబుతుంది. ప్రతి ఆదివారం సూర్యుడి అనుగ్రహం కోసం అర్ఘ్యం సమర్పించి, అంజలి ఘటించి, సూర్య నమస్కారాలు చేసి ఆదిత్య హృదయం పఠిస్తుంటారు. అయితే నిత్యం ఆదిత్య హృదయం పఠించడం వల్ల జీవితంలో వచ్చే మార్పుని మీరే స్వయంగా చూడొచ్చు. ఇప్పుడు మనం ఆదిత్య హృదయం ఎలా చదవాలో తెలుసుకుందాం. స్తోత్రం స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చూడండి. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్యా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభాగ్యతోరణం ఉపగమ్య భవిద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవతాత్మకో హేష్య తేజస్వి రశ్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. ఏష బ్రహ్మేచ విష్ణుః శివస్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో వ్యాపం పతిః పితరో వసవః సాధ్య హస్వినో మారుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాప్రాణః ఋతుకర్తా ప్రభాకరః ఆదిత్యః సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భానుః స్వర్ణరేతా దివాకరః హరిద్రస్వః సహస్రార్చిః సప్త సప్తర్మరీచిమాన్ తిమిరోన్మదనః శంభు త్వష్టమార్తాండాంశుమాన్ హిరణ్యగర్భః శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితే పుత్రః శంఖః శిశిరనాశనః వ్యోమనాదస్తమోభేది భుగ్యజుస్సానుసామపారగః ఘనవృష్టిరిపామిత్రః వింధ్యో వింధ్య విధిప్లవంగమః అతపీ మండలీ మృత్యుః పింగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్తః సర్వద్భవోద్భవః నక్షత్రాగ్రహతారణం అధిపో విశ్వభావనః తేజసమాపి తేజస్వి ద్వాదశాత్మన్నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమాద్రాయ నమః. జ్యోతిర్గానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హరిస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశ ఆదిత్యాయ నమో నమః. నమః ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మ ప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానచ్యుతేశాయ సూర్యాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమాగ్నాయ శత్రుఘ్నాయామితాత్మనే కృతజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే సమస్తమోభినిఘ్నాయ రవయే లోకసాక్షినే నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిః ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితః ఏష ఏవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం వేదశ్చ క్రతవశ్చైవ క్రతునాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవిః ప్రభుః. ఇలాగ ప్రతి ఆదివారం నిద్రలేచి స్నానమయ్యాక సూర్యుడు ఎదురుగుండా నిల్చొని రాగి పాత్రలో నీరు తీసుకొని అందులో కుంకుమ కలిపిన అక్షతలు, ఎర్రని పువ్వులు వేసి అర్ఘ్యం సమర్పించాలి. దీనివల్ల సూర్యుడి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. తర్వాత అర్ఘ్యం సమర్పించిన ప్రదేశంలోనే నిలబడి ఆదిత్య హృదయ స్తోత్రం పఠించాలి. రోజు ఆదిత్య హృదయం చదవడం చాలా శ్రేష్టం, కానీ వీలు కాని వారు ఆదివారం చదవండి. ఆదిత్య హృదయం చదివిన తర్వాత పన్నెండు సార్లు సూర్య నమస్కారాలు చేయాలి. ఆ తరువాత సూర్యుడికి హారతి ఇవ్వాలి. చివరిగా మన మనసులో ఉన్న కోరికలను సూర్య భగవానుడికి విన్నవించుకోవాలి. ఈ విధంగా ఏడు ఆదివారాలు భక్తి శ్రద్ధలతో పూజిస్తే సూర్యుని అనుగ్రహంతో నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలతో పాటు అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. సూర్యుడు లాంటి తేజస్సు మన సొంతమవుతుంది. గ్రహదోషాలు ఉంటే తొలగిపోతాయి. కేవలం ఆరోగ్యం మాత్రమే కాదు, జీవితంలో ఉన్నతి, సంపద, కీర్తి అన్నీ లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీ ఆదిత్యాయ నమః అని కామెంట్ చేయండి.